హలో గైస్, నేను మీ Sai. Welcome back to YouTube channel crazy boys shack. మేము ఈరోజు చేయబోతున్నాం sweet potato eating challenge. Guys, మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్వీట్ పొటాటో.
అలాగే కారం తినడం కారం, ఇగో నీళ్ళ బాటిల్, నీళ్ళ can.
Guys, మీరు ఈ కందగడ్డలు అయితే చూడండి, ఇవి ఇన్నే ఉన్నాయనుకోకర్రి, ఎందుకంటే వీళ్ళు ఎన్ని తింటే అన్ని. ఈ టైం లిమిట్ అయితే 4 మినిట్స్. ఆ 4 మినిట్స్ వీళ్ళు ఎన్ని తింటే అన్ని అయితే వేస్తాం. వేసినాక ఆడ ఎంత టైంలో తిన్నాడో డిసైడ్ అయితే చేసి ఎవరిని రివెంజ్ ఛాలెంజ్లో ఉంచబోతున్నాం అనేది అయితే మీకు అయితే చెప్తాం. ఇప్పుడైతే ఏం చేయబోతున్నాం అంటే ఐదుగురు అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాం. నెంబర్ అయితే ఇప్పుడు అయితే వేస్తున్నాం. సో జానీ, నువ్వే వేయాలి.
ఎవరికా?
నాకు.
ఇది.
నీకు.
ఇది.
సార్ నాకు.
ఇది.
మంగళకు నాకు.
ఇది.
ఇగో మనీ.
ఓకే.
ఎవరు ఫస్ట్? ఎవరు first?
First, second, third, fourth, fifth.
Fourth, Fifth.
Last నువ్వు.
ఫస్ట్ నేనే.
ఇప్పుడైతే స్టార్ట్ చేయబోతున్నాం గైస్.
ఫస్ట్ ఉంటుంది.
టైమర్ చల్లి.
ఫస్ట్, సెకండ్, థర్డ్.
టైమర్ ఉన్నది కానీ.
గాయస్, ఇప్పుడైతే ఫస్ట్ ప్లేస్ మన సాయి అయితే వచ్చేసాడు. చూద్దాం ఎన్ని తింటాడు.
స్టార్ట్.
స్టార్ట్.
లేరా?
టైమర్ స్టార్ట్ అయింది గైస్.
ఫోటో తీసుకో నేను.
తిను, ఎండ డైరెక్ట్ తిను, నేను ఎవడద్దాను.
ఫోటో లేకుండా కూడా తిను. నేను ఎవరు?
అరే కారం ఏదిరా?
ఉంది.
కారం నేను తినా.
నువ్వు తినకు, నీ ఇష్టం అది, నాకు తెలియదు.
కారం తింటే కారం తినచ్చు, ఉప్పు తింటే ఉప్పు తినచ్చు.
అంతే. 12 15 సెకండ్లు అయింది. కొంచెం అయితే కొరికిండు ఒక బయట.
పప్పు.
ఉప్పు తినడానికి అయిపోద్ది మళ్ళీ అది.
కొట్టేసరికి 5 నిమిషాలు. ఎంగలు పెట్టుకోవచ్చు. నెక్స్ట్.
నెక్స్ట్ కాదు.
నెక్స్ట్ నేను
టక్కటక్క తింటుండు గైస్, గెలవాలని తపన.
ఓడిపోతాడు.
ఇది తింటే గొంతులు ఇట్లా అడ్డుకున్నట్టు అవుతుంది రే ఇది.
ఓడిపోతారా? ఓడిపోతాడు బచ్చగాడు.
మధ్యలో గెలుచుకోరా గిట్లా.
నా ముందు బచ్చగాడు, నేనే గెలుస్తా.
తినేటోడు తినక మధ్యలో ఎందుకు నువ్వు పుల్ల పెడతావు చెప్పు. జీవన్ ఆగు,
తిను తిను తిను. ఒక నిమిషం కంప్లీట్ అయ్యి నీకు వచ్చింది ఇక అయిపోతుంది కూడా.
టైం అయిపోతుంది ఇక. ఒక నిమిషంలో హాఫ్, 1 and half.
ఒక నిమిషం
1 మినిట్ కంప్లీట్ అయింది గాయ్స్.
చూడొచ్చు, 1 మినిట్ అయితే కంప్లీట్ అయింది. దగ్గర దగ్గర అన్నీ పెట్టా. ఓకే తిను. 1 minute complete, 1 minute 10 seconds complete. తినరేడు.
అయిపా.
అట్లా పట్టుకోకు, అది ఊస్తుంది కొంచెం మెల్లగా, ఏం కాదు.
అది ఉయ్యాలి కానీ ఇంట్రెస్ట్ ఉంటుంది. అయిపోయింది, అయిపోయింది ఏంది?
క్విటా? క్విట్ కాదు,
ఒక్కలా దానికే గిఫ్ట్ అంటే ఎవరు
నువ్వు అంటాను గైస్.
నెక్స్ట్ ఎవడరా?
ఒక్కదానికే క్విట్ ఆట.
రెడీ ఉండు బాబు.
ఈయనకు ఊరిలత్తానే ఊరిలత్తానయా
ఆ రోజు దేనికో ఇట్లా చేసిండు, కుప్పని కాకుండా ఎగ్ అప్పుడు.
అన్నాడు. ఎగ్గప్పుడు
కక్కినా?
ఇంకా సాత్విక్ ఘోరం చెప్తుండ్రా.
గుడ్.
5 గుడ్.
5 గుడ్స్ తిందాం అనుకో. తిను.
మేము జోకులు వేసుకుంటాం, మేము నవ్వుతాం, నవ్వకుండా తిను.
అయిపోయి 2 నిమిషాలు కంప్లీట్ అయింది.
ఇంకా 2 నిమిషాలు ఉంది కానీ.
అయినట్టే ఇప్పుడు కాద్దాం. వీడు తింటాడా తినడా నాకు తెలియదు.
చెప్పు.
క్విటా? ఒక్కటి తిని అయితే క్విట్ అండి గైస్. 2 minutes 40 seconds. ఇక 40 సెకండ్స్ వేసుకోండి. ఒక్కటి తిని క్విట్ అయితే అయ్యిండు.
మంచిగా అది ఇట్లా తింటారు, ఇలా పట్టుకుంటాను. ఎవరు తింటారు?
నోటితో తింటారు, నోటితో తింటారు.
ఎవరు తినడు, వీడు కూడా తినడు.
నేను తింటా కదరా.
ఇటు ఇట్లా నోట్లో పెట్టుకో. ఇట్లా
ఆ కారం పెట్టుకుంటే పెట్టుకుంటావు రే, నీకు తెలియకుండా నువ్వు పెట్టుకుంటావు.
నేను ముందు
అది తింటావా?
తింటా.
ఆడ కూర్చుంటే అంత వస్తాడు.
దా
మళ్ళా దొబ్బకు జరు
మనీయా పార్టిసిపేట్ చేయటక్కనా?
ఎటు
టైం పెట్టు. గైస్ మన సెకండ్ పార్టిసిపేట్ అయితే మన అయితే తింటున్నాడు.
స్టార్ట్.
స్టార్ట్. ఇప్పుడు తీసుకోడికి అయిపోతుంది.
పొట్టు తీయకుండా తినుర్రా.
అది గంటగానే తింటాడు.
దాని ఇష్టం ఇక మనకు సంబంధం లేదు.
అది ఎట్లా గిట్ అవుతాడు?
ఏదో అవుతాడు ఆడు పక్క.
కిట్టు కాకపోతే నా భయం వస్తుంది.
అంటే జీవనం బదులు
క్విట్ అవుతాడా? నువ్వు తింటావా జీవన?
20 సెకండ్స్ అయింది. ఇంకా 20 సెకండ్ల
తింటా
తింటా కావచ్చు కానీ తింటా అని అయితే నమ్మకం లేదురా నీకే.
సగం కూడా తినలే.
ఆ రోజు బిర్యానీలకు అట్లనే అన్న, సోడాలకు అట్లనే అన్న, తిన్నానా?
ఏం చేయరు అట్లనే అవుతుంది. అంత పురుగు తాగుతుంది రా డైట్ తింటే.
ఓడిపోయినావు కదా మరి. తింటా కావచ్చు అనొద్దు, తింటా అనాలే.
కారం అని దాన్ని వాడాలి అప్పుడు.
టక్కడగా తింటాడు గైస్, నోరు నిండా నింపుకున్నాడు ఆడు, తినత్తలేదు.
తర్వాత బయట
ఆ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయో తెలుసా గాయస్ మీకు?
1 మినిట్ కంప్లీట్ అవుతా. 1 మినిట్ అయితే కంప్లీట్ కానీ వచ్చింది. 40 సెకండ్స్ అయిపోయింది.
శానుల కారద్దు తాగుతా తాగుతా అని కక్కినట్టు
ఇంకా 10 సెకండ్స్ ఉంది.
ఏది గీద కాకరకాయ
జాగ్రత్త
కాగిండ్రా, గీదకి వచ్చినాక ఇలా అయింది.
కిసకిస నవ్విన అందరూ.
గాయస్, 1 మినిట్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా 3 మినిట్స్ అయితే ఉన్నాయి.
Last 2 minutes you the కాకుగునుడింగ్, మేము ద నాటు తిన్నుడింగ్, మేము ద విన్నవుడింగ్.
నాకు ఎందుకో దీంట్లో జీవనుడే ఓడిపోయినాను.
నేను ఓడిపోతారా, నాకెందుకు అది తినబుద్ధి కాదు.
ఉన్నది
నాకు అట్లా నచ్చడం నచ్చేది.
గైస్ శివరాత్రి స్పెషల్ అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఖచ్చితంగా అయితే మన లార్డ్ శివ కోసం అయితే లైక్ అయితే వేయండి.
కందగడ్డది.
శివ
శివ శివ శివ.
మా క్లాస్లో ఒక శివ అని ఒకడు ఉన్నాడు రా, తెలుసా?
చూడు చూడు ఎండ కొడితే అందుకు తగ్గిపోయింది.
అరే అమ్మాయి 2 కంప్లీట్ చేసిండు. ఇగో 3 మినిట్స్ దగ్గరకు వస్తుంది.
సాయి గాడని సాయి గాని కన్నా ఎక్కువ తిన్నాడుగా మనోడు.
శాను శాను ఓ శాడా
అయిపోయా.
ఓ రాజాజీ ఓ రాజాజీ.
నీకు కాదురా పెట్టుకుంది. ఏమైందిరా తలకాయ నొత్తానా?
ఎండ కొట్టిందా?
ఎండ కొడుతుందా?
చాలా ఏమైతే అని చెప్పురా.
కిట్టా.
సత్తానమా? 3 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అరే
3 minutes complete. ఎన్ని తిన్నాడు?
1 మినిట్ రే.
తినవరా నువ్వు, తినవరా. అరే సత్తా.
ఎన్ని తిన్నావురా? ఉత్త వేస్ట్ చేయకు, తిను.
అరే
రెండు రెండు
2 తిన్నాడా?
ఈ సగం తింటే రెండు అయిపోద్ది.
అరే తినరా మరి, ఆయనతో తినరా. ఆ టైం ఉన్నా
తింటా తింటా.
టైం ఉన్నది.
తిని తిను.
రెండు
ఒక్క మెల్ల తిను, మెల్లది, ఏం కాదు.
చుట్టా అడుగు పెట్టరా మనం
కక్కతానా?
కిట్టా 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 టైం స్టార్ట్ చేసి ఉన్నాడు.
క్యూట్గా తిను, తిను, మెల్ల తిను, మెల్ల తిను, ఏం కాదు, మెల్ల తిను.
కారంటాడు.
కారం పెట్టుకోలే.
పెట్టుకోలేడు.
అరే గిడ
ఏ మెల్ల మెల్ల. చీ, అరే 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 ఎందుకురా?
లాస్ట్ మినిట్స్ కంప్లీట్ అవుతుంది ఇగో, అయిపోయింది.
మింగు.
ఇంకేమన్నా కిట్ అయినా అంటే ఇగో
ఆపేసే ఇక టైం
నోట్లున్నాయా? తినకపోతే క్యూట్
గైస్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 4 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనోడు అది తిన్నాడు అనుకో రివెంజ్ ఛాలెంజ్ ఉంటాడు, తిన్నాడు అనుకో రివెంజ్ ఛాలెంజ్ ఉంటాడు.
అయిపోయి.
ఉండడు రా.
తినలే ఇక, తినలే.
ఉంటాడు అంటే మీరు విన్ అయితే కదా, మీరు విన్ కాలే తిను.
ఉండడు,
అయితే కాక నువ్వు ఉంటావు, నువ్వు ఎట్లా చేసి నువ్వు
ఆడు ఉండడు. 2 తిన్నాడు, నీకంటే ఎక్కువ తిన్నాడు ఆడు.
ఈడు ఒకటైనా 1.5 తిన్నాను.
1.5నే తిన్ను, మళ్ళీ ఇంకా ఆను ఉంటావు అంటాను.
ఇంకా
సరే మళ్ళీ తింటా బట్
తిన్నావారా? అయిపోయిందా కంప్లీట్? ఆను ఉన్నదిగా, మింగు మింగిన.
థర్డ్ ప్లేయర్, థర్డ్ ఎవడరా?
థర్డ్ ఏమో
మనీ
నేను చెవులు తెల్ల గమ్మత్ అనిపిస్తాయి ఇట్లా.
నేనేనా?
నువ్వేరా థర్డ్.
ఇది వస్తాను.
గాయస్ ఇప్పుడైతే మా అన్న అయితే తినబోతున్నాడు థర్డ్ ప్లేస్లో.
నేను తింటాను, తిన భయం అవుతా.
ఆగు ఆగు, ముట్టకు తీసే తీసే. 3 2 స్టార్ట్.
2 1
కాలే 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 అయింది.
ఏ ఒక సెకండ్ వేస్ట్ చేసినవారా?
1.
ఏందిరా, ఏంది చెప్పు.
అది పానం కొడుకుంటాను కందగడ్డలు.
ఏదన్నా పాట పాడు, పాట పాడు.
ఇది ఆడు తిన్నా అనుకున్నాడు గైస్, చిన్నది, కానీ నేను తిన్నా.
అబ్బకి దిగవా, బండ పడ్డది.
ఎందుకు తీస్తాడు?
ఆగాలి అయిపోయేదాకా.
20 నిమిషాలు అయిపోయాయి.
20 సెకండ్లు
సరే
సెకండ్లు ఒక్క నిమిషం కూడా కాలే ఇంకా.
మస్తు.
పుట్టున్నది.
ఉంటే
ఏం కాదా పిచ్చిలైడు.
40 seconds complete.
that is
మా నీటికే అసలు చిన్నదే ఉండే ఇల్లు వేసిర్రు.
40 సెకండ్సే కదా ఇంకా. కాదు 40 సెకండ్సే కదా, ఇంకెంత ఉంది చూడు.
4 3 మినిట్స్ ఉంది ఇంకా.
ఏదన్నా పాట పాడరా.
ఏం పాట
నిన్ను కాదు, మంచిగా మంచిగా మంచి.
అరే
అది వెళ్ళదు. 1 మినిట్ కంప్లీట్ అయితే అయిపోయింది గాయ్స్. అయిందా? ఒక్కదానికి అట్లా అయిపోయింది.
అరే నువ్వు తీసుకుంటలేవా?
ఉప్పు అంటుతలే, కారం బాగా అంటుతుంది.
తీసుకుంటలేవా? నీకు కావాల్సిందే కారం
అబ్బా 1 minute 30 seconds complete అవ్వబోతుంది. ఏమైంది?
కనబడట్లే.
కనబడదా?
అబ్బా అది
మర్చిపోడా.
దగ్గరికి వస్తారు.
2 మినిట్స్ కంప్లీట్ కాదు, అవుతుందిరా.
ఏ కూసో.
ఇంకా 20 సెకండ్స్ అంతే, 20 సెకండ్సే మరి.
చింటూ కెమెరామెన్
బోరా.
2 minutes complete guys, 3 సెకండ్స్లో చూసుకోవచ్చు.
guys, మీరైతే చూడొచ్చు, ఇంతకుముందు తిన్న వాళ్ళ దాంట్లో ఎవ్వరు ఉప్పు కారం అసలు పెట్టుకోలే.
తింటారా గాయస్?
ఉప్పు కారం
ఒక 10 సెకండ్స్. ఆగో, దాని కింద పడేసిండు. కాదు, సరే, అది కూడా తినాలి.
ఏ బట్ బట్
కంప్లీట్ కాప్ గాయస్. మీరు చూసుకున్నట్టయితే 4 minutes 1 second అయితే అయిపోయింది కంప్లీట్. క్విట్ క్విట్టే క్విట్టే దోస్. ఫోర్త్ పార్టిసిపేట్ అయితే మన జానీ కానీ టైం అయితే స్టార్ట్ చేయబోతున్నాం. స్టార్ట్. ఏ ఖాళీ ఆగురు, ఖాళీ ఆగురు.
అయింది అయింది అయింది. అరే 5 సెకండ్లు వేస్ట్ చేసిండు
అగో తోలు లేకుండానే.
గడ్డ డైరెక్ట్ తోలు తీయకుండా తింటాండ్రా.
అరే తోలేలే, కారం పెట్టుకో, చాలా బాగుంటుంది చిన్న.
అరే మస్తున్నారు నిజం కారం.
నిజంగా నీ లెక్క మంచిగా
క్విట్టా క్విట్టా కిట్ట అంట పని చేస్తా. చెప్పు. 20 seconds 30 seconds complete. వీడేమన్నా నీ దగ్గర పట్టుకోరా అట్లా
అమ్మ జీవనాన్ని గైస్, జీవనాన్ని పట్టుకో, ఈ పరద పట్టుకోమంటే ఎండ కొడుతుందంటే ఆడ పోయి పట్టుకోకుండా ఆడ కూర్చుంటాడు గైస్.
కూర్చొని తింటా.
ఓన్లీ తిననీకే వస్తాడు.
క్యాంపింగ్ రారా అని క్యాంపింగ్ వస్తలే, అందుకే ఈ వారం క్యాంపింగ్ రాలే, వీడియో రాలే.
క్యాంపింగ్ వస్తాడు. క్యాంపింగ్ రా అంటే ఇప్పుడు ఇవాళ రాకపోతే చెప్తాను సంగతి.
ఎలాగ 1 మినిట్ కంప్లీట్ అవుతుంది. ఏ నల్ల బుగ్గు ఏం చేస్తున్నావు?
ఇగో వీడు ఎప్పుడు రమ్మన్నా వస్తాడు, చెప్పింది తింటాడు గైస్.
తొందర తొందర తినాలి.
ఈ మనీ ఆడు మంచోడు వీడు. ఈయన గురించి లైక్ చేయండి
అసలు పొట్టు ఎట్లున్నా ఉప్పు ఉప్పు లేదా? లేదా?
లేదురా.
సేమ్ జానున్నాడు.
గైస్,
అందుకే ఈడు ఉప్పు పెట్టుకుంటలే, ఉప్పు ఉప్పు ఉన్నట్టున్నది.
నా ఫ్యాన్స్ కామెంట్ చేస్తారు.
నాకైతే ఉప్పు ఉప్పు తాగు.
కామెంట్ చేస్తారా గైస్? ఎవరెవరు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి.
అమ్మ తోడు వేరే జానీ నువ్వు.
బోరా.
ఆడు చూడు 1 మినిట్లో 2 కాయలు కంప్లీట్ చేసిండు.
ఒకటే, ఇంకొకటి కూడా కంప్లీట్ కాలే.
ఒకటేనా? ఒక్క నిమిషాల 1 minute 30 సెకండ్స్లో మొత్తం.
అవును, ఒకటి ఎట్లా తింటాను?
అరే జానీ టక్క టక్క తినరా, లేకపోతే ఓడిపోతావు అరే.
అయిపోయా,
సగం తినరా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, టైం అయిపోయింది, ఆపే.
తినకు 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 తినకు. టైం వచ్చేసి కంప్లీట్ అయిపోయింది గాయ్స్.
ఆపు.
టైం అప్ప
రెండైతే జానీ అయితే రెండైతే తినగలిగిండు. ఇప్పుడు నెక్స్ట్ బక్కోడు. ఈ తిండిలో ఫస్ట్.
నేను అమ్మ రెండు తిన్నావు నువ్వు, నేను సేవ్.
అమ్మ గప్చుప్ దాంట్లో నన్ను ఓడిచ్చినాడు.
ఫిఫ్త్ ప్లేస్లో జీవన్ అయితే, ఫిఫ్త్ ప్లేస్లో జీవన్ అయితే వచ్చేసాడు.
ఎందుకు నవ్వుతానారా పిచ్చి పడతావు.
ఈడు తిరుమలలో ఫస్ట్, ఏమైనా పని చెప్తే మాత్రం లాస్ట్ ఉంటాడు.
ఫోర్త్ అన్నారు ఫస్ట్.
1 స్టార్ట్.
స్టార్ట్ కాలే స్టార్ట్ కాలే స్టార్ట్ కాలే.
కాలే ఇప్పుడే.
అరే కాలేరా
ఏ స్టార్ట్ కాలే.
అట్లనారా? నువ్వేం తింటావురా గిట్ట గిట్ట అన్నావు, నువ్వేం తినవు?
ఓకే ఇప్పుడు, ఓకే ఇప్పుడు స్టార్ట్.
కందగడ్డ మొక్కుపోడా
అయితే నీకు 10 సెకండ్లు
ఏం తినడాడు? ఏం తినవు నువ్వేం తినవు?
అరే జీవన్, అరే జీవన్, అక్కడ ఏమైంది తెలుసారా?
తినడు తినడు తినడు
రోడ్డు మీద ఒక పంది పోతా అంటే
కుక్క ఎరుగుతా గొద్దలు ఇవి గొద్దలు, ఆ గొద్దలు కర్ర ఉన్నాయి మరి మస్తున్నాయా?
కాదు, ఒక పంది పోతా అంటే నువ్వు చూసినావు చూడు పొద్దున, ఆ పంది ఎరిగినా ఇది
తినర్రా తినర్రా
ఇంత ఎంత ఎంత ఘోరంగా.
తింటలేడు తింటలేడు తింటలేడు.
దీని మీద పొద్దున్నే
గైస్ మీరు చూసుకోవచ్చు ఎన్ని సెకండ్లు అయిపోయినాయి.
ఏ వాటర్ వాటర్ పక్క పక్క.
ఏ తాను తాను తాను
సత్తడు.
టైం వేస్ట్ చేయాలి, నేను చేయలే ఆరా
అరే నేను చెప్తారా, నాకు అర్థమైంది. మీరు అత్తుర్రు కొంచెం దూరం పెట్టి పట్టుర్రు.
జానియా, నీ టైం వేస్ట్ చేయలే నువ్వు కూడా.
నా మీద అక్కిన అమ్మతో పొట్టుడే.
అరే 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 దాని, అరే అరే దాని పురుగులు.
ఆడు పొట్టు తీయకుండా తింటారు కానీ జాని ఆడు నేను.
నన్ను చూసి నేర్చుకున్నాడు నా తమ్ముడు కదా.
టైం చూడు, 1 మినిట్ అయిపోయింది, ఒక్కటి కంప్లీట్ కాలే.
గాయస్ 1 మినిట్ అయిపోయింది. అరే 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 దాని పురుగుందిరా. అరే అరే దాని పురుగుంది చూసుకో కొంచెం.
తిను.
నేను ఇప్పుడే తిన్నా, ఫిట్ అయింది నాకు.
తినరా తినరా తినరా.
అరే అరే అద్దురా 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 అద్దురా.
ఏ అత్తయ్య గురి బాగా వేయద్దు.
మరి వీడు ఎట్లా చేసిండు పాపం జాని అని
అరే సగం సగం కింద పడుతుంది. అరే మనం కొట్టితే మాత్రం దానికి అది కూడా దానికి కొట్టు కాదు.
ఏ పొట్టే కదా, పొట్టు అయితే ఏం కాదు.
కొడతా అతుకుతాడా?
ఏ లాస్ట్ వార్నింగ్.
ఏ అంత బిత్తిరి బిత్తిరి ఎత్తా.
4, 3, 2, 1, time up.
అవ్వా
అయిపోయి.
కిట్ ఆడ కిట్ నువ్వు తిన్నా తిన్నా.
1.5 guys, 1.5 అయితే తిన్నాడు 4 మినిట్స్లలో.
1.5 తిన్నాడు, ఇద్దరు సేమ్ తిన్నారు.
అయితే మళ్ళీ టై మనం అయితే
అట్లయితే మా నాన్నకి నాకు పడాలి.
ఎందుకు మీరు ఆడేమి తిన్ను, మేము తిన్ను.
అరే నేను చెప్తాను రా, ఫస్ట్ ఆడు తిన్నాడు.
నువ్వు
రివెంజ్ ఆడలేదు ఎట్లన్నా చెప్తాను, ఎవడెవడున్నాడో చెప్తాను.
తిన్నారా తిన్నావు
నువ్వు సేఫ్ అయినావురా. ఆడున్నాడు, జాని ఆడున్నాడు.
ఎందుకు?
అక్క మేము చేసాం తిన్నాం.
ఎందుకు సగం తిన్నారంటే ఫస్ట్ ఎవడు తిన్నాడు సగం?
అరే ఇంకోటి తెలుసా, చెప్పేది నువ్వు.
ఫస్ట్ ఎవడు తిన్నాడు?
ఆడి ఇంకో 1.5 తిన్నాడు, సగం దాంట్లో ఉన్నాయి రెండు.
ఒకటి ఈడేనే తిన్నాడు.
ఈడు 1.5 తిన్నాడు, 1.5 1.5 తిన్నాడు ఇద్దరు.
మరి
మరి
ఇద్దరు ఒకటి ఒకటిన్నర తిన్నారు.
మరి నేను రెండు తిన్నా మరి.
అరే ఫస్ట్ తిన్నోడు రివెంజ్ ఛాలెంజ్లు ఉంటాడు.
నువ్వు ఉంటావురా,
ఫస్ట్ తిన్నోడు రివెంజ్ ఛాలెంజ్లు ఉంటాడు.
ఫస్ట్ తిన్నోడు ఉండాడు,
గంతే ఉంటాడు, మరి గంటలే ఉంటాడు. నువ్వు
సెకండ్ తిన్నోడు ఉంటారా.
గాయ్స్ మా అన్న అయితే ఫస్ట్ విన్నర్, సెకండ్ మన చిన్నమణి, థర్డ్ అయితే మన జీవన మన ఎవరు జానీ విన్నర్ అయితే అయ్యారు. ఇక రివెంజ్ ఛాలెంజ్లు ఉన్నాయైతే మీ ఇద్దరమే. అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈరోజు అయితే ఈ వీడియో అయితే చేయనీకైతే చాలా కష్టపడ్డాం. దీనికోసం అయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు take care, bye bye.
bye.